34 సంవత్సరాలలో 19 సంవత్సరాలు నష్టాల్లో ఉన్న విశాఖ ఉక్కు bailout మీద 14 వేల కోట్ల రూపాయల ప్రజల కష్టార్జితాన్ని తగలబెట్టాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ప్రజలను దోచుకునేది ప్రభుత్వ రంగ సంస్థలైతే మన లెఫ్ట్ మేధావులు ప్రైవేట్ కంపెనీలు దోచుకుంటాయంటారేంటి? 1990 తర్వాత ప్రపంచంలో ఎన్నో దేశాలు ప్రభుత్వ రంగ స్టీల్ ఫ్యాక్టరీలను సమూలంగా ప్రైవేటైజ్ చేశాయి. UK, Brazil, Poland, Romania, Hungary, Italy, Spain, Germany, Mexico, Argentina, South Korea, Australia, Russia, యుక్రెయిన్లు steel ఫ్యాక్టరీలను సమూలంగా అమ్మేశాయి. మరి మనం ఎప్పుడు బయటపడతాం మన రాతి యుగం ఆలోచనల నుంచి? ఒకప్పుడు భారతదేశంలో అన్ని ప్రభుత్వమే తయారు చేసేది. పాలు, పెరుగు, నెయ్యి, బ్రెడ్, బిస్కెట్లు, పచ్చళ్ళు, నూనె, బెల్లం, పంచదార, మసాలాలు, ఫ్రూట్ జ్యూస్. ఇవి కాకుండా వాచ్లు, టీవీలు, ఫ్రిడ్జ్లు, స్టీల్, సిమెంట్, టైల్స్ అన్ని ప్రభుత్వమే తయారు చేసేది. Lambretta అనే స్కూటర్ కూడా. Ambassador కారు ఉండేది, కానీ ఒక్క కంపెనీకే మొనాపలి హక్కులు ఇచ్చింది ప్రభుత్వం. మళ్ళీ ఈ డొక్కు స్కూటర్లు, కార్లు దొరక్క సంవత్సరాల తరబడి వెయిటింగ్, పైరవీలు. టీవీ ఛానళ్లు, రేడియో స్టేషన్లు, ఫోన్ సర్వీసు, ఎయిర్లైన్స్, రైళ్లు, బస్సులు ప్రభుత్వమే నడిపేది. సోషలిస్టు విధానాలు అమలు చేసిన ప్రతి దేశం నాశనమైంది. వెనిజువేలా, నార్త్ కొరియా, జింబాబ్వే ఇలా చెబుతూ పోతే చేంతాడంతుంటుంది లిస్టు. భారతదేశం కూడా బ్రిటిష్ పెనం మీద నుంచి నెహ్రూ, ఇందిరాగాంధీల సోషలిస్టు పొయ్యిలో పడింది. ఈ సోషలిస్టు విధానాల మూలంగా దేశం దివాళా తీసి కనీసం ఆయిల్ దిగుమతి చేసుకోవడానికి కూడా డాలర్లు లేని పరిస్థితి వచ్చింది. వరల్డ్ బ్యాంక్ ని అప్పడిగితే మీరు ఈ ప్రభుత్వ రంగ ఉన్మాదం నుంచి బయటపడి ప్రైవేటీకరణ చేస్తేనే అప్పిస్తామన్నారు. అప్పుడు పివి నరసింహారావు గారు వరల్డ్ బ్యాంక్ ప్రతిపాదనల అమలు మొదలు పెట్టారు. అప్పుడు కూడా వామపక్ష మేధావులు ఇప్పట్లాగే గగ్గోలు పెట్టారు. కానీ పివి నరసింహారావు ఇవేమీ లెక్క చేయకుండా ప్రైవేట్ బ్యాంకులకి, ప్రైవేట్ పెట్టుబడులకు అనుమతిచ్చారు. ఎగుమతులు, దిగుమతుల మీద ఆంక్షలను సడలించారు. అత్యధిక పన్నుల బ్రాకెట్ 100% దాటిన దాన్ని 40%కి తగ్గించారు. ఆ తర్వాత వాజ్పేయి ప్రధాని అయి పివి ఆర్థిక విధానాలను కొనసాగించారు. .com bubble burst అయ్యి ప్రపంచమంతా ఆర్థిక మాంద్యంలో కూరుకున్న భారత ఎకానమీ మాత్రం పటిష్టంగా ఉండింది. ఇలా 10 ఏళ్ల పాటు సాగిన సంస్కరణలకి మన్మోహన్ ప్రధాని అయ్యాక బ్రేక్ పడింది. అలా అటకెక్కిన సంస్కరణలు మోడీ పాలనలో కూడా అటక మీదే ఉండిపోయాయి. మన్మోహన్, మోడీల పాలనలో దేశం 2 దశాబ్దాల అభివృద్ధిని కోల్పోయింది. భారతీయుల అభివృద్ధి కల చెదిరింది. చైనా మనకు అందనంత దూరానికి ఎదిగింది. ప్రభుత్వాలు వ్యాపారాలు చెయ్యలేవు, చెయ్యకూడదు. ప్రైవేట్ వర్సెస్ ప్రభుత్వ రంగం పోలికకు స్టీల్ కంపెనీల ఉదాహరణే తీసుకుందాం. ప్రైవేట్ కంపెనీలు సొంత డబ్బుతో నడుస్తాయి. పెట్టుబడి పెట్టిన వాళ్ళు లాభాల కోసం కంపెనీ యాజమాన్యం మీద ఒత్తిడి పెడతారు. కంపెనీని లాభసాటిగా నడపని అధికారులు ఉద్యోగాలు కోల్పోతారు. ఉదాహరణకు JSW steel CEO BN Singh, Jindal steel MD Bimlendra, Sunflag iron CEO Brijendra Kumar వ్యాపారం సమర్థవంతంగా నడపనందుకు పదవులు కోల్పోయారు. ప్రభుత్వ రంగ సంస్థలకు ఈ ఒత్తిడులు ఉండవు. ఎందుకంటే ప్రజల సొమ్ముతో స్థాపిస్తారు. నడిపే ఐఏఎస్ అధికారులకు దర్జా దర్పం ఉంటుంది కానీ కార్పొరేట్ రంగం తరహా జవాబుదారీతనం ఉండదు. నడపటానికి కావలసిన అనుభవము ఉండదు. ఉద్యోగం ఊడుతుందనే భయం అసలే ఉండదు. ప్రైవేట్ కంపెనీలు దివాలా తీస్తే పెట్టుబడి పెట్టిన వాళ్ళు సర్వం కోల్పోతారు. భూషణ్ స్టీల్ దివాలా తీస్తే టాటా కొన్నది, ఎస్ఆర్ స్టీల్ దివాలా తీస్తే మిట్టల్ కొన్నది, ఎలక్ట్రో స్టీల్ దివాలా తీస్తే వేదాంత కొన్నది. మరి ప్రభుత్వ రంగ సంస్థ దివాలా తీస్తే ప్రజల మెడలు వంచి వసూలు చేసిన పన్నులతో బయటపడేస్తారు. విశాఖ స్టీల్ దివాలా తీస్తే ఏం జరిగింది? 14,000 కోట్ల రూపాయల ప్రజాధనంతో బెయిల్అవుట్ చేశారు. చాలా మంది వైజాగ్ స్టీల్ కి క్యాప్టివ్ మైన్స్ లేవు, అందుకే నష్టాల్లో ఉందని వాదిస్తారు.
ఇప్పటికీ విశాఖ స్టీల్ ప్లాంట్కి ఐరన్ ఓర్ మైన్ లేదు.
కరెక్టే, వైజాగ్ స్టీల్కి లేవు. కానీ ప్రభుత్వ రంగ సెయిల్ ఆధ్వర్యంలో నడుస్తున్న స్టీల్ ఫ్యాక్టరీలకి క్యాప్టివ్ మైన్స్ ఉన్నాయి. మరి అవి ప్రైవేట్ స్టీల్ కంపెనీలతో పోటీ పడగలుగుతున్నాయా? లేదు. 2024-25లో సెయిల్ టన్ను స్టీల్ మీద 5,000 సంపాదిస్తే జిందల్ 10,000, టాటా 15,000 సంపాదించింది. మీరు రెండు ఫ్లాట్లు ఒక్కొక్కటి 50 లక్షలు పెట్టి కొన్నారు. ఒకదాని మీద అద్దె 10,000, ఇంకొక దాని మీద అద్దె 25,000 వస్తుంది. రెండు లాభాల్లో ఉన్నాయంటామా, లేక 10,000 అద్దె వచ్చే ఫ్లాట్ మీద పెట్టిన పెట్టుబడి సరైంది కాదంటామా? ప్రభుత్వ రంగ సంస్థల లాభాలు 10,000 రూపాయల అద్దె వచ్చే ఫ్లాట్ వంటివి. కేంద్ర ప్రభుత్వ సంస్థలలో మొత్తం పెట్టుబడులు 42 లక్షల కోట్లు. దాని మీద పోయిన సంవత్సరం వచ్చిన ఆదాయం 3 లక్షల కోట్లు, అంటే 7.5% రిటర్న్. అదే ప్రైవేట్ సెక్టర్లో దాదాపు 15% వస్తుంది. దీని అర్థం ప్రతి సంవత్సరం ప్రభుత్వ రంగ సంస్థల మూలంగా దేశం 3 లక్షల కోట్ల రూపాయల ఆదాయం కోల్పోతుంది. ఇక నెక్స్ట్, కేంద్ర ప్రభుత్వం 5,000 కోట్ల పెట్టుబడి పెడితే వైజాగ్ స్టీల్ ఇప్పటి వరకు 54,000 కోట్ల పన్నులు, డివిడెండ్లు ప్రభుత్వానికి ఇచ్చిందని వాదిస్తారు లెఫ్ట్ మేధావులు.
పెద్దలు రాష్ట్రంలో ప్రఖ్యాత మేధావైన జయప్రకాష్ నారాయణ గారు అంటారు, ప్రభుత్వం మీద భారం పడుతుంటే ఇంకా స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో ఉండాలా అన్నాడు. అంటే పెట్టిన పెట్టుబడి 5,000 కోట్లయితే ఒక్క ఏడాదిలోనే పన్ను రూపంలో కడుతున్నారు 5,000 కోట్లు. గత 5 దశాబ్దాల కాలంలో పన్నుల రూపంలో, డివిడెండ్ల రూపంలో 45,000 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి చెల్లించింది స్టీల్ ప్లాంట్.
దేశానికి ప్రైవేట్ కంపెనీలు లక్షల కోట్ల పన్నులు ప్రతి సంవత్సరం కడుతున్నాయి. ప్రైవేట్ స్టీల్ కంపెనీలు కేవలం ఒక్క సంవత్సరంలో చెల్లించే GST 50,000 కోట్లకు మించుతుంది. మరి ఈ కంపెనీలలో ప్రభుత్వ పెట్టుబడి ఎంత? సున్నా. వైజాగ్ స్టీల్ అందరితో పాటు పన్నులు కడుతుంది. తేడా ఎక్కడంటే ప్రైవేట్ స్టీల్ కంపెనీలు ప్రభుత్వ సహాయం లేకుండా లాభాల్లో నడుస్తుంటే వైజాగ్ స్టీల్ బెయిల్అవుట్ భారం ప్రజలు మోస్తున్నారు.
విశాఖ ఉక్కు కోసం 32 మంది ప్రాణత్యాగం చేశారని వాదిస్తారు.
32 మంది యువ కార్యకర్తలు పోలీస్ కాల్పుల్లో ప్రాణాలు అర్పించారు.
నెహ్రూ, ఇందిరాగాంధీ సోషలిస్టు పాలనలో ఉద్యోగాలు కావాలంటే ప్రభుత్వ రంగ సంస్థల ద్వారానే సాధ్యం. కాబట్టి ఈ సంస్థల స్థాపన కొరకు ప్రజలు పోరాటాలు చేసేవారు. కానీ ఈ రోజు పరిస్థితులు మారాయి. 95% ఉపాధి అవకాశాలు ప్రైవేట్ రంగంలో ఉన్నాయి. ప్రభుత్వ రంగ సంస్థల మూలంగా దేశానికి అపార నష్టమని అనుభవం ద్వారా తెలుసుకున్నాం. కాబట్టి దేశం బాగుపడాలంటే ఈ ప్రభుత్వ రంగ గుదిబండలను వదిలించుకోవాలి. విశాఖ ఉక్కు అమ్మితే వేలాది మంది ఉద్యోగులు రోడ్డున పడతారని వాదిస్తారు.
వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ మూతపడితే ఎంతమంది రోడ్డున పడతారు?
ఒరిస్సాలోని ప్రభుత్వ రంగ నీలాంచల్ ఇస్పాట్ స్టీల్ ప్లాంట్ టాటాలకి 12,000 కోట్లకు అమ్మారు. ఉద్యోగులు కంపెనీలో అలాగే కొనసాగవచ్చని ప్రకటించింది టాటా. జీతాలు కూడా అలాగే కొనసాగుతాయని చెప్పింది. కాబట్టి ప్రభుత్వ రంగ ఉద్యోగుల రక్షణకు మార్గాలు వెతకొచ్చు. ఎయిర్ india ప్రైవేటీకరణలో కూడా ఉద్యోగులకు కొంత రక్షణ కల్పించారు. కాబట్టి ప్రభుత్వ రంగ సంస్థను అమ్మడం అంటే కంపెనీ మూసి ఉద్యోగులను ఇంటికి పంపడం కాదు. ఇక చివరి వాదన, ప్రైవేటైజ్ చేస్తే అంబానీలకు అదానీలకు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కారు చౌకకు కట్టబెడతాయి మన ప్రభుత్వాలు అంటారు.
మోడీ అదానీ, అంబానీ ఆ కార్పొరేట్ కంపెనీల చేతుల్లో ఉన్నాడు. వాళ్ళకి ఏది కావాలంటే అది చేస్తున్నాడు.
ఈ భయాన్ని కొట్టిపారేయలేం. కాబట్టి ప్రజలు ప్రభుత్వ రంగ సంస్థలను పారదర్శకంగా అమ్మమని పోరాడాలి. కానీ అసలు ప్రైవేటీకరణే చేయనివ్వం, దేశాన్ని అభివృద్ధి చెందనివ్వం అనడం సరైన వాదన కాదు. అంతేకాదు, విశాఖ ఉక్కుకి విలువైన భూమినిచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. విశాఖ ఉక్కు అమ్మకంలో రాష్ట్రానికి దక్కాల్సిన న్యాయమైన వాటా కొరకు కూడా తెలుగు ప్రజలు పోరాడాలి. ప్రభుత్వ రంగ సంస్థల లాభాలు మిథ్య. కొన్నిటి లాభాలు ప్రభుత్వం ఇచ్చే మొనాపలి హక్కుల ద్వారా వస్తే మిగిలిన వాటి లాభాలు తోటి ప్రైవేట్ సంస్థల కన్నా చాలా తక్కువగా ఉంటాయి. ఇక నష్టాల్లో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలు పోయిన సంవత్సరం 21,000 కోట్ల రూపాయలు కోల్పోయాయి. ఈ సంస్థలు దేశ ప్రగతికి అడ్డంకులు. అందుకే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు క్రమక్రమంగా అన్ని ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మేయాలి. విశాఖ ఉక్కుతో ప్రైవేటీకరణ మొదలుపెట్టి సెయిల్లోని అన్ని స్టీల్ కంపెనీలను అమ్మేయాలి. లెఫ్ట్ మేధావుల కాలం చెల్లిన పిడివాదనలకు జడిసి ఇంకెన్ని సంవత్సరాలు భారతదేశాన్ని బీదరికంలో ఉంచుతాం? ఇంకెప్పుడు మేల్కొంటాం? రాష్ట్రాన్ని, దేశాన్ని ఎప్పుడు అభివృద్ధి చేసుకుంటాం?